అందరికీ నమస్కారం. రైతులు అన్నదాత సుఖీభవ ద్వారా 25,000 వస్తుందని ఎదురు చూస్తున్నారు. ఖరీఫ్ ముగింపు దశకు కూడా చేరింది. రైతులకు మాకు ఇంకా ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందలేదు అనేది రైతులు వాపోతున్నారు. ఎన్నికల సమయంలో ఎన్డీఏ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పినట్లు అన్నదాత సుఖీభవ ద్వారా 20,000 అందిస్తాము, ప్రతి రైతుకి పెట్టుబడి సాయం కింద, ఆర్థిక సాయం కింద అందిస్తాము అని చెప్పిన మాట, ఆ మాట కోసము రైతులు ప్రభుత్వం నుంచి సాయం అందుతుందనేది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా 20,000 రూపాయలు అందలేదనేది కూడా వాళ్ళ బాధ వ్యక్తం చేస్తున్నారు. వర్షాలు, వరదల సందర్భంగా చాలా నష్టపోతున్నారు రైతులు. ప్రభుత్వ లెక్కల ప్రకారమే వర్షాలు, వరదలతో రైతులు విలవిల్లాడుతున్నారు. వ్యవసాయ పంట, ఉద్యాన పంటలు కలిపి వ్యవసాయ పంట సుమారుగా 4.50 లక్షలు, ఉద్యాన పంటలు సుమారుగా 49,000 ఎకరాలు పంటలలో మొత్తం సుమారు 5 లక్షల ఎకరాల పంట నష్టం జరిగిందని ప్రభుత్వ లెక్కలే చెబుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 365 మండలాలలో 245 గ్రామాల పరిధిలో 2.5 లక్షల మంది రైతు ముంపుకు గురైనట్లు ప్రభుత్వ లెక్కలే చెప్తున్నాయి. కానీ ప్రభుత్వము ఎటువంటి సాయం అందియట్లేదు. లెక్కలు చెప్తున్నాయి కానీ ప్రభుత్వం అందియట్లేదు. రైతులు చాలా బాధపడుతున్నారు, చాలా విలవిల్లాడుతున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల పాలనలో పెట్టుబడి సాయం కింద ప్రతి సంవత్సరం ప్రతి రైతు కుటుంబానికి 13,500 రూపాయలతో సుమారు 52 లక్షల మంది రైతు కుటుంబాలకు సుమారుగా 7,016 కోట్లు, అంటే 7,000 కోట్లు, 7,000 కోట్లు వరుసగా ఐదేళ్ళు అందించారు. దీనికి తోడు ఏ సీజన్కు ఆ సీజన్కు క్రాప్ ఇన్సూరెన్సు, ఇన్పుట్ సబ్సిడీ కంటిన్యూగా ఐదేళ్ళు అందించిన గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వము ఎందుకు రైతుల పట్ల ఇంత వ్యతిరేకత చూపిస్తుందో అర్థం కావట్లేదు.